నేను చేవెళ్ల పార్లమెంట్ నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎంపీగా పోటీ చేస్తున్న మిత్రులారా. ఎందుకోసం అంటే మొత్తం చూసుకున్నట్లయితే చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో ఏ నియోజకవర్గంలో చూసినా ఎక్కడ సమస్యలు అక్కడనే ఉన్నాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే నా విద్యార్హతలు డిగ్రీ, ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ. నా ప్రిపరేషన్ సమయంలో కూడా అకాడమిక్ ఇచ్చే సమయాన్ని ప్రభుత్వ ఉద్యోగాల కోసం సాధన చేసి ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని పట్టుకొని జీవితంలో స్థిరపడాలని అనుకున్నా. కానీ ఆశలు అడిగంటిపోయినాయి ప్రభుత్వ ఉద్యోగాలకు సాధన చేసి. గత 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఉద్యోగాలకు సాధన చేసి ఒకసారి యూపీఎస్సీకి రాశాను. ప్రభుత్వ ఉద్యోగం కోసము సుదీర్ఘంగా 5 సంవత్సరాలు కష్టపడితే ఒకటేసారి గ్రూప్ 1 నోటిఫికేషన్ వస్తే ఆ నోటిఫికేషన్లో పేపర్ లీకేజ్ అయిపోయినాయి. కాబట్టి వీటన్నిటికీ పరిష్కారం కేవలం చట్టసభల్లోనే ఉంది. ఆ చట్టసభల్లోకి పోయి ఆ చట్టసభల్లో ప్రశ్నించే గొంతుగా మాట్లాడి, ప్రశ్నించే గొంతుగా ఉండి రాజకీయ రణరంగంలోకి అడుగులు వేస్తున్నాను మిత్రులారా. చేవెళ్ల పార్లమెంట్ నుంచి నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను. ఎంపీగా ఉన్న వాళ్ళు ఇక్కడ చూసినట్లయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య గురించి మాట్లాడతలేరు, రైతుల ఆత్మహత్యల గురించి మాట్లాడతలేరు, కేవలం ఎవరి స్వలాభాల కోసం మాట్లాడుతున్నారు. సగటు ఒక ఎంపీ అంటే ఏడు నియోజకవర్గాల ప్రజలు ఉంటారు. ప్రజల యొక్క హక్కుల గురించి మాట్లాడవలసింది పోయి ఏం మాట్లాడుతున్నారు? నిరుద్యోగంతో తాండ వెళుతుంది. ఎక్కడ చూసినా నిరుద్యోగులు, డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు సెక్రెట్ గార్డులు చేస్తున్నారు. ఒక ప్రభుత్వ ఉద్యోగం కోసం పనిచేసే 100 మంది ప్రిపేర్, 100 ఉద్యోగాలు ఉన్నాయి అనుకుందాం, దానికి ప్రిపేర్ అయితే దాదాపుగా లక్షల కొద్ది మంది విద్యార్థులు ప్రిపేర్ అవుతున్నారు. వీటన్నిటికీ స్కిల్స్ డెవలప్మెంట్, ప్రభుత్వ ఉద్యోగాన్ని పక్కకు పెడితే వీళ్ళకు ఉన్నటువంటి నైపుణ్యాలు ఏంటిది, స్వయం ఉపాధి అవకాశాలు సృష్టించే విధంగా మనం ఉండాలి. రైతుల ఆత్మహత్యలు చూసుకున్నట్లయితే గత సంవత్సరం నుంచి పాలక వర్గాలు ఏం చేస్తున్నారు? రైతుల ఆత్మహత్యలు చేస్తుంటే వాటిపైన చర్యలు ఎందుకోసం తీసుకుంటారు? ఒక రైతు ఎందుకోసం ఆత్మహత్య చేసుకుంటానికి కావాల్సిన కారణాలు ఏంటి? నెక్స్ట్ వచ్చేటువంటి రైతుకు దాని నుంచి మనం ఎలా తగ్గించాలని ఆలోచన చేయకుండా ఎందుకోసం చేసలేరు? శాసనాలు చేసే శాసనసభలో, పార్లమెంటులో మనం ఉండాలి. యువత చట్టసభల్లోకి ఉండాలి మిత్రులారా. నా దగ్గర వేల కోట్ల ఆస్తులు లేవు, కేవలము మీరిచ్చే ఒక్క రూపాయితోటి నామినేషన్ చేస్తాను మిత్రులారా. మీరు కూడా ఎవరైనా నాకు స్పాన్సర్ చేయాలనుకుంటే 8374414954 నెంబర్కి స్పాన్సర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క రూపాయితోటే నేను నామినేషన్ అయిపోతున్నాను మిత్రులారా. చేవెళ్ల పార్లమెంట్ను కూడా సంవత్సరాల కల్లా నేను గెలిస్తే చేవెళ్ల పార్లమెంటునే ప్రపంచ దేశాలకు ఆదర్శంగా తీర్చిదిద్దానని మీకు మాట ఇస్తున్నాను మిత్రులారా. ఏ ఆశయం కోసం అయితే, ఏ సంకల్పం కోసం అయితే వస్తున్నానో ఆ సంకల్పం కోసం పనిచేస్తాను. రాజకీయ మనం రాజకీయాలకు రావాల్సింది ఎందుకోసం అంటారు? కేవలము ప్రజలకు సేవ చేస్తానే నమ్మకము, ఆత్మ పరిశీలన ఉంటే చాలు మిత్రులారా. మీ సేవకై వస్తున్నాను, మీ సేవగా నేను పనిచేసుకుంటాను. ఒక్క అవకాశం ఇవ్వండి చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలారా. చేవెళ్ల పార్లమెంటునే ప్రపంచంలోనే ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతాను. మీకు మాట ఇస్తున్నాను మిత్రులారా. సెలవు తీసుకుంటున్నాను.